హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. మొన్న కార్తీక బహుళ ద్వాదశి రోజు మా ఇంటికి సమీపంలో ఉన్నటువంటి మీకు చాలాసార్లు చూపించాను, మేము హరివాణ సేవ చేసేటువంటి నిత్యం దీపారాధన చేసే మా కన్నయ్యకు ఆ రోజు దీపాలంకరణ సేవ, ద్వాదశి దీపాలు వెలిగించడం అయితే జరిగింది. మా కృష్ణుడు చెరువుకి సమీపంలో ఉన్నటువంటి మొత్తం మహిళా మనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందు మందిరం అంతా శుభ్రం చేసుకున్న తర్వాత స్వామిని చక్కగా నూతన వస్త్రాలు అవన్నీ కూడా ధరింపచేసి మంచి మంచి రంగులతో ముగ్గులు పువ్వులు అన్నీ అలంకరించి ఎంత అందంగా ఉన్నారో కన్నయ్య. చాలా దృష్టిదోషం తగులుంటుంది, చూసారుగా మీరే. చక్కగా దీపాలు వెలిగిస్తేనండి ఆ అందం ఎంత నిబిడీకృతమైందో చెప్పలేననమాట. అంత అందంగా ఉన్నారు కన్నయ్య అయితే, చాలా బాగున్నారు. అందరూ కూడా పూజలో పాల్గొన్నారండి. వీళ్ళు చేసినటువంటి కర్త దంపతులు పూజను నిర్వహించారు. ద్వాదశి దీపాలు వెలిగించి పోయిన సంవత్సరం కూడా ఆ దంపతులే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సంవత్సరం కూడా దిగ్విజయంగా పూర్తి చేశారనమాట. చాలా బాగుంది. చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి స్వామివారికి నాలుగు కీర్తనలు భజనలు అవన్నీ చేసుకొని చక్కగా పూజ అంతా అయిన తర్వాత తీర్థ ప్రసాదాలు అవన్నీ తీసుకొని ఆ కాసేపు కూడా అందరం కలిసి కన్నయ్యకు అలా దీపాలు వెలిగిస్తే చూశారు కదా, చుట్టూ చక్కగా నీరు, ఆ చుట్టూ అంతా వాకింగ్ ట్రాకు. ఈ గ్లాస్ మూల చేసారా చక్కగా మన దీపాలు ఒకటే వరుస పెట్టినా కూడా ఎంత బాగా రిఫ్లెక్ట్ అయ్యి అందంగా కనపడుతున్నాయో. మేము హరివాణ సేవ చేస్తాం కదా ఎప్పుడు, అదే ప్లేస్ అనమాట. ఎంత బాగున్నారో కన్నయ్య అద్భుతంగా, అందరికీ తెలిసిందే కదండి. మనకి కార్తీక మాసం అంటే శివకేశవుల అభేదం లేకుండా చేసేటువంటి ఆరాధన, విష్ణుమూర్తికి కానీ శివయ్యకి కానీ దీపాలంకరణ సేవ చేయడం, స్వామివారి దేవాలయానికి వెళ్ళడం. ఇక దీపాల గురించి అయితే నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, ఇన్ని దీపాలు అన్ని దీపాలు అని ఏం కాదండి. ఉసిరి దీపమా లేదా ఆవు నెయ్యనా లేకపోతే నువ్వుల నూనె అని ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత అంటూ ఉన్నది. మనం సైంటిఫిక్గా చూసుకున్నా కూడా ఈ కార్తీక మాసం అంతా కూడా శరదృతువు కాబట్టి ఎన్ని దీపాలు వెలిగిస్తే వాటన్నిటి నుండి వచ్చేటువంటి ఆక్సిజన్ అనేది మనకి ఊపిరితిత్తులకి. ఒక ఆవు నెయ్యి మనం చూసారా, దీపారాధన అయిపోయిన తర్వాత కూడా మన కాలిపోయిన తర్వాత అదో రకమైనటువంటి వాసన వస్తుందన్నమాట. అదంతా కూడా మనం పీల్చడం వల్ల మన ఊపిరితిత్తులు ఇలా ఇవంతా కూడా శుభ్రం అవుతాయన్నమాట. వాతావరణం అంతా కూడా కొంచెం మన చుట్టుపక్కల అంతా వేడిగా ఉండడం, మనం స్వామికి ఎక్కువగా కూడా మనం ఈ మార్గశిర మాసంలో, కార్తీక మాసంలో, తర్వాత ధనుర్మాసం ధూపదీప నైవేద్యాలు ధూపం ఎక్కువగా వేస్తూ ఉంటాం. అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. అప్పుడు కూడాను చూసారుగా మహిళా మనులు అందరూ కూడా మా ప్రాంతంలో వాళ్ళు. నేను ఎక్కడా అని మాత్రం అడగండి, వీడియో నేనే తీస్తున్నాను, అందుకని నేను లేను. ముందు వాళ్ళందరూ ఉంటే నాకు అదే సంతోషం. స్వామివారి శంకు, చక్రము, నామాలు అద్భుతంగా ఉందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చారు కన్నయ్య అయితే. ఎంత దృష్టి దోషం తగిలిందో కన్నయ్యకి ఎన్నిసార్లు నేను మనసులో అనుకున్నానో. స్వామి మంచి కలగా ఉంటారు. చాలా అద్భుతంగా జరిగింది అనుకున్న దాని మీద. మీరే చూస్తున్నారు కదా ముగ్గులు ఎంత బాగున్నాయో. దీపాలన్నీ వెలిగించేసరికి చాలా కళ వచ్చేసిందండి. చక్కగా ముత్తైదువులందరూ ఈ పూజలో పాల్గొని అందరూ కూడా, అంటే మనమే పూజ చేయడం కాదండి, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆ సంతోషాన్ని పంచుకొని అందరూ కూడా కలిసిమెలిసి ఉండడం వల్ల మనలో మనలో చక్కగా స్నేహభావం పెరగడం, చక్కగా అందరూ కలిసి ఒకే రకమైనటువంటి సేవ చేయడం వల్ల ఐకమత్యం, తర్వాత మనలో ఉన్నటువంటి ఆ ఒంటరితనం అనేది లేకుండా ఉండడం. ఎప్పుడు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటాం. చక్కగా పూజ అంతా అయిపోయిన తర్వాత చూసారు, ఇప్పుడు ఎంతమంది మహిళలు రోజు ఇలా ఏమి ఉండరండి. ఎప్పుడన్నా ఇలా మంచి మంచి అకేషన్స్కి, పూజలకి అలాగా కలిసినప్పుడు అందరం కూడా హాయిగా ఇలా పాడుకోవడం, లేదా నామ సంకీర్తన చేయడం, ఆ కాసేపు ఏదో పిచ్చాపాటి చాలా హ్యాపీగా ఉంటుందండి. అందరికీ ఎన్నో పనులు ఒత్తిడులు అయ్యి ఉంటాయి, కానీ ఈ కాసేపు అవన్నీ మర్చిపోయి కన్నయ్య సన్నిధిలో కానీ ఏ గుడి సన్నిధిలో అయినా కూడా ఇలా సరదాగా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చూశారు కదా, స్వామికైతే ఇలాగా మహా అద్భుతంగా నిన్న ద్వాదశి దీపాలంకరణ సేవ జరిగిందండి. ఏంటో చెప్దామనుకున్నాను, ఈ టాపిక్ అంతా ఎటో వెళ్ళిపోయింది. మీ అందరికీ నచ్చుంటే కనుక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. చూశారు కదా, కన్నయ్య దూరం నుంచి ఎంత బాగున్నారో. నేను ఏది మాట్లాడదాం అనుకున్నా కూడా నాకు కన్నయ్య బాగున్నారా బాగున్నారా అని వస్తుంది తప్ప వేరే ఏమీ చెప్పలేకపోతున్నాను. మహిళామణులు మాత్రం చాలామంది బాగా పాల్గొన్నారండి. Thanks for watching.